ప్రశాంతంగా ముగిసిన పార్లమెంట్ ఎలక్షన్లు ఇవాళ ఓటింగ్ శాతం సరళి తగ్గింది. మనం పార్లమెంటు వారీగా చూసుకుంటే ఆదిలాబాద్ అరవై రెండు పాయింట్ నలభై నాలుగు శాతం అయింది, పెద్దపల్లి యాభై ఐదు పాయింట్ తొంభై రెండు, కరీంనగర్ యాభై ఎనిమిది పాయింట్ ఇరవై నాలుగు అయింది, నిజామాబాద్ యాభై ఎనిమిది పాయింట్ డెబ్బై, జహీరాబాద్ అరవై మూడు పాయింట్ తొంభై ఆరు అత్యధికంగా జహీరాబాద్లో అయింది. ఇక పోతే మెదక్లో అరవై పాయింట్ తొంభై నాలుగు, మల్కాజ్గిరిలో అయితే ముప్పై ఏడు పాయింట్ అరవై తొమ్మిది శాతం అయింది. ఈ మల్కాజ్గిరి ఎక్కువ కాన్స్టిట్యున్సీ, ఇది ఆంధ్రాకు సంబంధించిన సెటిలర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఆంధ్ర ఎలక్షన్లకే ఎక్కువ ప్రియారిటీ ఇచ్చిండ్రు. ఇక్కడ తలకిందులు అయ్యే అవకాశాలు ఉన్నాయి, విజయ అవకాశాలు చాలా తక్కువైంది. ఆంధ్ర సెటిలర్లు ఉంటే కొంచెం బీజేపీకి మొగ్గు ఉండేది. అటువంటిది ఇవాళ ముప్పై ఏడు పాయింట్ అరవై తొమ్మిది శాతం తగ్గినందున ఇవాళ పోటాపోటీ ఉండబోతున్నది. సికింద్రాబాద్లో అయితే ముప్పై నాలుగు పాయింట్ యాభై ఎనిమిది. ఇక్కడ అత్యధికంగా హైదరాబాద్, సికింద్రాబాద్ చూసుకుంటే అత్యంత విద్యావంతులు, మేధావులు అందరూ విద్యా విద్యావంతులే ఉంటారు. ఇవాళ పల్లెటూళ్ళలో చూస్తే ఓట్ల శాతం పెరిగింది. ఇక్కడికి వచ్చేసరికి సికింద్రాబాద్, హైదరాబాద్లో అయితే హైదరాబాద్లో మొత్తం ఇరవై తొమ్మిది పాయింట్ నలభై ఏడు శాతమే ఇప్పుడు అత్యధికంగా తక్కువ స్వల్ప ఉన్నదంటే హైదరాబాద్లోనే. ఇక్కడ మరి చదువుకున్న వాళ్ళే ఉంటారు, అందరూ అందరూ విఘ్నులే ఉంటారు. కానీ ఓటింగ్ మాత్రం లాకపోయి రాలేకపోయారు. ఇది పద పదిహేడు కాన్స్టిట్యున్సీలలో చాలా తగ్గిన కాన్స్టిట్యున్సీ అంటే హైదరాబాద్ ఇరవై తొమ్మిది పాయింట్ నలభై ఏడే ఉంది. హైదరాబాద్కి వచ్చేసరికి ముప్పై నాలుగు పాయింట్ యాభై ఎనిమిది ఉన్నది. ఇకపోతే చేవెళ్ళ నలభై ఐదు పాయింట్ ముప్పై ఐదు, మహబూబ్ నగర్ యాభై ఎనిమిది పాయింట్ తొంభై రెండు, నాగర్ కర్నూలు యాభై ఏడు పాయింట్ పదిహేడు, నల్గొండ యాభై తొమ్మిది పాయింట్ తొంభై ఒకటి, భువనగిరి అరవై రెండు పాయింట్ ఐదు, వరంగల్ యాభై నాలుగు పాయింట్ పదిహేడు, మహబూబాబాద్ అరవై ఒకటి పాయింట్ నలభై, ఖమ్మం అరవై మూడు పాయింట్ అరవై ఏడు. అత్యధికంగా జహీరాబాద్ అరవై మూడు పాయింట్ తొంభై ఆరు, స్వల్ప తక్కువ అంటే ఇరవై తొమ్మిది హైదరాబాద్లోనే అయింది. ఇది పార్లమెంటు సభ్యులు చేసింది. ఇప్పటికే ఫలితాలు విశ్లేషణ చేసి అది చేసే వాళ్ళు మరి ఏ లెక్కన ఏ అంచనా ప్రకారం చేసారో అర్థమైతే లేదు. ఓట్లు వేయకముందే ఇన్ని సీట్లు ఇన్ని సీట్లు అని చెప్పేసి ఫలితాలను చేస్తున్నారు. దీన్ని ఈసీ వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఒక ఓట్లు అనేది ఆయుధం అనేది ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది. ప్రజలు కూడా ఆలోచన చేసి మన ఓటుతోటే తీర్పు అవుతుందని గ్రహించాలి. ముఖ్యంగా చదువుకున్న వ్యక్తులే ఓటు శాతం తగ్గించారంటే మన జనాల ఎడిపోతున్నాం అర్థమైతలేదు. సరే, ఐదు సంవత్సరాలకు వచ్చే ఓటును వినియోగించుకోలేకపోతున్నాం అంటే మనం మంచి నాయకుడిని ఎన్నుకోవడానికి ఏదో ఒక అవకాశం. అటువంటిదే చదువుకున్న వ్యక్తులు హైదరాబాద్లో అతి అత్యంత తక్కువగా అయింది. హైదరాబాద్లో ఇరవై తొమ్మిది పాయింట్ శాతమే. వీళ్ళు ఎక్కడ చూసుకుంటే వీళ్ళు చెప్పే విశ్లేషణ తారుమారయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ ఓటు పర్సంటేజీ చాలా తగ్గిన సందర్భంగా మరి వీళ్ళు ఈ టీవీల వాళ్ళు వీళ్ళ గిన్ని సీట్లు వీళ్ళ గిన్ని సీట్లు అని ఏ పర్సంటేజ్ తోటి వాళ్ళు అప్పుడు అన్వేషణ చేసిండ్రో అది వీరికి తలకిందులయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎక్కువ చూసుకుంటే మాత్రం పదిహేడు కాన్స్టిట్యూన్సీలు అయితే ప్రశాంతంగా పోలింగ్ అయింది. ఈసారి అత్యధికంగా పోలింగ్ శాతం అయితే బాగా తగ్గింది. పల్లెల్లో పెరిగిన ఓటు శాతం పట్టణాల్లో మాత్రం చాలా ఓట్లు రావడానికి మరి ఎండల కారణం ఏందో కానీ పట్టణాల ప్రజలు ఓటు వేయడానికి ముందుకు రాలేదు.
ఇప్పటికైనా వచ్చే ఎలక్షన్లలో పట్టణాలలో చదువుకున్న విజ్ఞులు ఓటేసి మంచి నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పేసి విఆర్ న్యూస్ పక్షాన్ని తెలియజేస్తాం.